మిరపకాయల గుత్తి.
కాదు కాదు, ఢిల్లీ పోయి ఫ్రీ ఫైర్ ఆడేవాడు ఏమయ్యాడు?
10th fail అయ్యాడు.
ఎవరు?
తుఫాను, సారీ తుఫాను దిలీప్ అంట.
అవునరా, ఫెయిల్ అయ్యి ఏంట్రా? ఫెయిల్ అయ్యింది
అది కాదు అది కాదు, తుఫాను 10th class spelling చెప్పరా.
10th class చెప్పాక.
10th class నా వట్టల్లే చెప్పావు, చెప్పరా స్పెల్లింగ్ చెప్పు.
10th class.
భయ్యా ఉంటాడు భయ్యా. ఇక్కడ ఢిల్లీ 10th pass అయ్యాడు కదా, వీడికి స్పెల్లింగ్ చెప్పమను.
చెప్పురా దిలీప్, నువ్వు చెప్పురా, లేకపోతే మన పరువు పోద్ది.
భయ్యా
చెప్పు
చూడు, అవి నాకు ఎంత పెట్టిన విద్యలు కదే.
చెప్పు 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 చెప్పు, అర్జెంట్ చెప్పు.
అయినా నా పేరు దిలీప్ చిన్ని.
అదే ఢిల్లీ
జల్లి నీ చెల్లు జల్లి జల్లి
చూడు
నేనే 10th fail అయినా ఓకే, ఇది డిగ్రీ చేసి కూడా రాదు మొండకే.
మటుకుడు లేదు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
అడుక్కోనోడా అడుక్కోనాడా నువ్వు లేరా నువ్వు?
చూడరా, TEN రా 10
Now
ఏంటిది
10 రా 10
చెప్పులే.
BASS
ఏంటిది?
10th pass
10 pass.
10th class చెప్పండి రా.
10th class రా.
భయ్యా, వీళ్ళిద్దరు ఏడు భయ్యా, వీళ్ళిద్దరు మన దగ్గర ఉన్నాం.
చూడు చూడు భయ్యా, 10 THO CLASS BASS.
సరే నువ్వు చెప్పరా తుఫాను.
నేనా ఓపెన్ టాప్
Open top.
చెప్పాలా?
సరే మీ ఇద్దరికి, అరే మీ ఇద్దరికి ఒక క్వశ్చన్, ఒక్క స్పెల్లింగ్ అడుగుతాను చెప్పాలి ఇద్దరున్న.
10th class.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ చెప్పండి రా.
ఎర్రు పువ్వు
BEIUTIF
ఉండు భయ్యా, నేను చెప్తున్నా.
beautiful.
BEA
సరే చెప్తాను.
Y
BAU I
వెళ్ళిపో వెళ్ళిపో, అత్తింటికి పక్కనే ఎక్కడ ఉంటారో అడుక్కున్న వాళ్ళతో కలిపి నువ్వు వెళ్ళిపో.
F.
A correct చెప్పానండి.
Beautiful కూడా కదా
మధ్యలో ఒయ్యి ఎందుకురా వచ్చిందే?
BEAU.
ఏంటి భయ్యా?
మధ్యలో ఒయ్యి ఎందుకు వచ్చింది?
అయ్యి అయ్యి సారీ,
మరి అయ్యికి ఒయ్యి అంటున్నావు.
అది కొంచెం నాకు నోరు తిరగదు కదా.
నీ నోరే కాదు ఇప్పుడు ఏది తిరగదు. 10th fail నా కొడుకులు, చి మీకు అందరూ ఉంచాల్సిందిరా.
అది కూడా చెప్పలే లేబయ్యా పాపం.
తుఫాన్ అది కూడా చెప్పలేదు.
తుఫాను ఏలు ముద్ర బ్యాచ్ అని ఒప్పుకోండి కదా, అంబానీ ముఖేష్ అంబానీ లాగా టీ అమ్ముకుంటాడు.
మీకేం స్పెల్లింగ్ కావాలి?
ఏం గూగుల్లో సెర్చ్ కొట్టి చెప్తావా?
తుఫాను
అదే అంటాను తుఫాన్కే.
ఏం కావాలరా? బ్యూటిఫుల్ స్పెల్లింగ్ చెప్పడం రానుడు వాడు ఎందుకాడు గిల్లెలు.
నువ్వు చెప్పురా బ్యూటిఫుల్ స్పెల్లింగ్.
భయ్యా
So
భయ్యా
బ్యూటిఫుల్
beautiful
ఆ?
వీడు ఏం చెప్పు మైక్ ఆన్ చేయలేదంటే గూగుల్లో కొట్టుకుని వచ్చాడు.
అప్పుడు అదొద్దురా అదొద్దురా, నీకు సింపుల్ది నీకు ఇష్టమైంది అడుగుతాను చెప్తావా?
ఆడికి చెప్పలేదు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చెప్పురా.
నేను చెప్పిలే POWER.
నువ్వు ఇప్పుడు ఆడి స్పెల్లింగ్ చెప్పకపోతే కొజ్జగడివే.
సిగ్గులు రావట్లేదు, ఆగన్న వాయిస్ వినపట్లే.
చీ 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 వేస్ట్ నా కొడక, నీకెందుకురా పవర్ స్టార్ అంట, ఇంకా ఆడికి ఈడు ఫ్యాన్ అంట. ఆ చెక్కగాడికి చదువు రాదు, ఏమంటే she the ship.
చెప్పు.
భయ్యా నేను తిడతాను భయ్యా.
చీ చిచ్చి చిచి వేస్ట్ వేస్ట్
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
POWER power PAR
నా కొడుకు. ఈ నా కొడుకు ఆడికంట ఈడేమో ఆడికంట ఫ్యాన్ అంట ఈడు.
N
చూసుకో చూసుకో, పిఏ.
KLYAN Kalyan.
చెప్పురా చెప్పురా పుల్కా చెప్పు.
పిఏ.
పిఏ తర్వాత జఫా ప్రదీపు
ఆగు, చెప్పేది నేను.
చెప్పు.
పిఏ సగం. అరే దిలీప్ నువ్వు చెప్పురా సగం.
పవర్ స్టార్ కంటే ఫ్యాన్ అంట. ఆ చెక్కగాడికి చదువు రాక సీజ్ the ship anyways graduation అట, చదువుకుని కొద్దా.
అన్న సరే నేను సగం చెప్తా. పిఏ
Power
సగం దిలీప్ గారు చెబుతారు ఇప్పుడు చెప్పురా.
ఎవడా వీడు? ఫస్ట్ నుండి చెప్పురా పవర్ స్టార్
STA
సరే సరే వదిలే దిలీప్, ఆడు ఎలాగో
నుండి.
Kalyan KALY AN Kalyan.
చెప్పలేడు ఆడు చెక్కగాడి కానీ చెక్క చెక్క ఫ్యాన్ కానీ, నువ్వు చెప్పు ఇప్పుడు.
Power star Kalyan రాదు.
POWER STAR PAVAN.
PAVIN కాదురా, డబ్ల్యూ అవుద్ది.
PAVAN కూడా అవుద్ది భయ్యా.
అవుద్దిలా. సరే ఓకే డన్. ఇంకోటి.
KL
సరే నువ్వు పక్కింటికి వెళ్ళిపో.
KAL. ఏ ఉండు భయ్యా, చెప్తున్నాడికి నువ్వు సెలదింగుతున్నావు.
KL
రే కేఎల్ రాదురా, KALYAN వస్తుందిరా సోది నా కొడుకు.
KAL.
అదే KALYAN Kalyan.
సరే నేను చెప్పింది చెప్పన్నా.
చెప్పు.
ఒంగు.
నువ్వు తొంగో. అది కూడా చెప్పానా తొంగో.
తర్వాత తింటామా?
తర్వాత తింటాడమ్మా, ఎందుకంటే ఇప్పుడు చెప్పలేకపోయాడు, బాధతో అన్నం కూడా దిగదు.
సరే ఇంకోటి చెప్తా చెప్పు.
ఏ పోరా కొత్త మూసుకొని పిల్లముండ.
మొదలు మొదలు
ఎంజీ
ఎంజీకి మొదలు చెప్పు మరి.
నీకు అసలు ఒక స్పెల్లింగ్ అడిగితే ఒక స్పెల్లింగే చెప్పలేనోడు నీకెందుకురా?
తుఫాను చెప్తాను చూడు, రైట్ రాంగ్.
అన్న చూడు, నాకు చదవటం రాదు, టైపింగ్ వచ్చు.
టైపింగ్ వచ్చు నీకు, అవును టైప్ చేసుకున్నాడు ఎవడైనా చెప్తాడు ఖచ్చితంగా.
తుఫాను
నీకు టైపింగ్ రాదు, నా పావలా ఏది రాదు.
టైపింగ్
భయ్యా భయ్యా ఉండు భయ్యా, నేను తుఫాన్కి ఎంజీ ఫుల్ ఫామ్ చెప్తాను
అమ్మా ఉండే సెంటర్లో తనేసి
బావా సారీ.
చూడరా. తుఫాన్ రైట్ రాంగ్. తుఫాను నువ్వు వచ్చిన మడ్డగుడు అంతేనా?
కాదురా, నువ్వు వచ్చిన ఎలవే అందుకుడు.
నీకు ఉంటే కదా, నువ్వు చక్కగాడు మర్చిపోయావా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నాడు చక్కవాడు.
నేను ఒకటి పెడతా చదువురా, నేను ఒకటి పెడతా చదువురా.
ఆ సరే పిట్రా.
ఇద్దరు ఏలు ముద్రే. చి
తింటా.
టైం 12 అయ్యింది. 12తో ఏం సంబంధము 10th pass అవ్వకపోయినోడికి?
ఆ నువ్వు కదా సేమ్ టు రా.
ఎవడన్నా సేమ్ టు you అంటాడారా?
భయ్యా అది నేను చదవాలి అయితే ఇప్పుడు.
ఆడికే చెప్తావు అది.
నాకు చదవడం రాదు, టైపింగ్ వచ్చావు.
నీకు టైపింగ్ వచ్చు నా వట్ట.
నువ్వు వచ్చేవాడు ఇల్లుగా మైకులు ఇలాగా సన్నీ లియోన్ సెక్సీ
చేస్తావా?
వట్ట అంటే ఏంటో చెప్పు.
వీడియోస్ అని అంటే భయ్యా.
మైక్ పని చేయదురా, ఎవడురా నువ్వు?
ఏటన్నా?
మైక్ పని చేయకపోతే ఎలాగ ఇప్పుడు ఆన్ అయ్యింది.
ఇంకోటి చదువురా, ఇంకోటి చదువుతారా, ఇంకోటి పెడుతున్నా.
ఉమ్.
ఆ నువ్వు బూతులు పెట్టుకో, నీకు ఆ బూతులే వచ్చిందని నాకు తెలుసు.
బూతులు కాదు, ఆడికి వీళ్ళు పక్కన ఒక స్క్రిప్ట్ రాసుకుని ఉంటాడు, అది పెడుతున్నాడు ఆడు.
ఏమో.
ఓహో దట్ట.
ఆ, మరేటి వాటో వట్టకాయ ఆడిది.
బూతులు తింటా.